సో మంత్రివర్గ విస్తరణకు పచ్చజెండా ఊపబోతోంది సర్కార్. సో ఈ విడతలో నలుగురికి అవకాశం కల్పించే అవకాశం అయితే కనబడుతోంది. శ్రీహరి ముదిరాజ్, రాజగోపాల్ రెడ్డి, వివేక్, సుదర్శన్ రెడ్డి పేర్ల పరిశీలన. 6 పదవులను భర్తీ చేస్తే ఎస్టీ మైనారిటీలకు కూడా చోటుగా దక్కే అవకాశం అయితే కనబడుతున్నట్టు కూడా మనం ఈ వార్తను చూస్తున్నాం. మహేష్ కుమార్ గౌడ్ ఏమంటున్నారో చూద్దాం. తెలంగాణకు సంబంధించిన అన్ని విషయాలపై పార్టీ పెద్దలు సుదీర్ఘంగా చర్చించారు. అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలపై ఆరా తీశారు. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాల వివరాలను రాహుల్ గాంధీ తెలుసుకున్నారు. వాటితో ఎందరూ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ విద్యార్థులకు లాభం జరుగుతుందని, ఎన్ని లక్షల మందికి ప్రవేశం లభిస్తుందని అడిగారు. వీటితో పాటు కేబినెట్ కూర్పు, పీసీసీ కార్యవర్గం ఏర్పాటు, వివిధ కార్పొరేషన్ పదవుల భర్తీ పైన కూడా చర్చ జరిగినట్టుగా అయితే చెప్తున్నారు. దానికి సంబంధించిన ఒక పూర్తి వివరాలు ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. రాష్ట్ర మంత్రివర్గ విస్తరణకు కాంగ్రెస్ హైకమాండ్ పచ్చజెండా ఊపినట్లు తెలిసింది. ప్రస్తుత విస్తరణలో నలుగురికి అవకాశం కల్పించనున్నట్లు సమాచారం. వీటితో పాటు డిప్యూటీ స్పీకర్, చీఫ్ విప్ పదవులు సైతం భర్తీ చేయనున్నారు. సోమవారం సాయంత్రం ఢిల్లీ వెళ్లిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్లు, ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో సమావేశమయ్యారు. కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ సైతం ఈ భేటీలో పాల్గొన్నారు. రాష్ట్రంలో తాజా రాజకీయ పరిస్థితులు, మంత్రివర్గ విస్తరణలో ఎవరెవరికి అవకాశం కల్పించాలన్న విషయాలతో పాటు ఏప్రిల్ 24 నుంచి 26 వరకు హైదరాబాద్లో నిర్వహించనున్న భారత్ సంవిధాన్ అంతర్జాతీయ సదస్సు పైన సుదీర్ఘంగా చర్చించినట్లయితే తెలిసింది. భారత్ సంవిధాన సమావేశాలకు సుమారు 80 దేశాల నుంచి ప్రతినిధులు హాజరవుతారని భావిస్తున్నారు. అయితే ప్రస్తుత భేటీలో రాష్ట్ర మంత్రివర్గ విస్తరణపైనే ఎక్కువగా చర్చించినట్లయితే సమాచారం. ఆరుగురికి చోటు కల్పించడానికి అవకాశం ఉండగా ప్రస్తుతం 4 స్థానాలు భర్తీ చేసి 2 ఖాళీలను మరోసారి భర్తీ చేయాలని నిర్ణయించినట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. గతంలో కోర్ కమిటీతో జరిగిన చర్చల్లోనే నాయకులు తమ అభిప్రాయాలను వ్యక్తం చేసినందున ప్రస్తుత సమావేశంలో ఆయా అన్ని అంశాలు పరిగణలోకి తీసుకున్నట్లు తెలిసింది. గత హామీలు, సామాజిక సమీకరణాలు ఎట్లున్నాయో చూద్దాం. సో ఈ మంత్రివర్గ విస్తరణలో సమీకరణాలు ఎట్లా ఉండబోతున్నాయి, కీ రోల్ ప్లే చేయబోతున్నాయి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. విస్తరించనున్న మంత్రి పదవులకు నేతలను ఎంపిక చేసే అంశంపై ఎన్నికల సమయంలో పార్టీలు చేరికలప్పుడు ఇచ్చిన హామీలు, సామాజిక సమీకరణాలు, ప్రస్తుతం ఉన్న జిల్లాల ప్రాతినిధ్యం వంటి అంశాలపైన రాష్ట్ర ముఖ్య నేతలందరి అభిప్రాయాలను తీసుకుని లోతుగా చర్చించినట్లు తెలిసింది. దీంట్లో మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరి ముదిరాజ్కు మంత్రివర్గంలో స్థానం కల్పిస్తామని లోక్సభ ఎన్నికల ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. సో దాంతో ఆయనకు తాజా విస్తరణలో అవకాశం కల్పించాలనే విషయంపై చర్చ కూడా జరిగినట్టు సమాచారం. ఇక అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్లో చేరిన మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రివర్గంలో చోటు కల్పిస్తామని హామీ ఇచ్చినట్లు ప్రచారంలో ఉంది. అప్పుడే హామీ ఇచ్చారట. అయితే ఆయన సోదరుడు వెంకటరెడ్డి ఇప్పటికే మంత్రివర్గంలో ఉన్నందున మళ్లీ రాజగోపాల్ రెడ్డికి అవకాశం కల్పించడంపై గతంలో విస్తృతంగా చర్చ జరిగింది. తిరిగి పార్టీలో చేరేటప్పుడు ఇచ్చిన హామీ మేరకు ఆయన అవకాశం కల్పించాలని కాంగ్రెస్ అధిష్టానం సూచించినట్లయితే తెలుస్తుంది. సో మరి అన్నున్నాడు కదా అని తమ్ముని ఎందుకు జాయిన్ చేసుకున్నారు అనే క్వశ్చన్ ఆయన దగ్గర నుంచి ఖచ్చితంగా రేజ్ అవుతుంది.
నా స్వతహాగా నన్ను జాయిన్ చేసుకునేటప్పుడు నాకు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ నెరవేర్చాలని చెప్పేసి అయితే అడిగే అవకాశం ఉంది. చెన్నూరు ఎమ్మెల్యే జి వివేక్ పేరును సైతం పరిగణలోకి తీసుకున్నట్లు సమాచారం. ఆయన కూడా ఎన్నికల సమయంలో హామీ ఇచ్చినట్టు తెలిసింది. నిజామాబాద్ జిల్లాకు చెందిన మాజీ మంత్రి బోధన్ ఎమ్మెల్యే పి సుదర్శన్ రెడ్డి పేరును కూడా చర్చించినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి మంత్రివర్గంలో ఎవరు కూడా లేరు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి మంత్రివర్గంలో ఒక్కరు కూడా లేరట. మరి అది కూడా మంత్రివర్గంలో ఉన్న వారికి ఎవరికైనా అవకాశం దానికి అది కలిసి వచ్చే అవకాశం ఉంది. ఈయనకు మంత్రివర్గ విస్తరణలో అవకాశం కల్పించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గట్టిగా కోరినట్లు సమాచారం. సో ఒకవేళ కేబినెట్లో 6 ఖాళీలను భర్తీ చేస్తే ఎస్టీ మైనారిటీ వర్గాల నుంచి కూడా ఒక్కొక్కరికి అవకాశం కల్పించినట్టు తెలిసింది. మల్రెడ్డి రంగారెడ్డి, రామ్మోహన్ రెడ్డి, ఐలయ్య, ఆది శ్రీనివాస్, బాలు నాయక్, మురళీ నాయక్, రామచంద్ర నాయక్, ప్రేమ్సాగర్ రావు తదితర పేర్లపైన కూడా చర్చ జరిగినట్టు తెలిసింది. ఉపసభాపతిగా లంబాడా వర్గానికి చెందిన ఎమ్మెల్యేకు అవకాశం కల్పించే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తోంది. చీఫ్ విప్ పదవికి ఆది శ్రీనివాస్కి అవకాశం ఉన్నట్లు సమాచారం. కాంగ్రెస్ అధిష్టానం కోర్ కమిటీతో చర్చించి తీసుకున్న నిర్ణయాలు అధికారికంగా వెల్లడి కాకపోయినా త్వరలో కొత్త వారితో ప్రమాణం స్వీకారం చేయించే అవకాశం ఉన్నట్లు విశ్వసనీయ వర్గ సమాచారం. సో మంత్రివర్గ విస్తరణ, పీసీసీ కూర్పుపై చర్చ జరిగిందని చెప్పేసి అయితే మహేష్ కుమార్ గౌడ్ ఆల్రెడీ తేల్చి చెప్పిండు. ఏం చెప్పిండు ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. తమ పార్టీ పెద్దలతో తెలంగాణలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు మంత్రివర్గ విస్తరణ, పీసీసీ కార్యవర్గం కూర్పు, కార్పొరేషన్ పదవుల భర్తీపై చర్చ జరిగినట్లు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ వెల్లడించారు. సోమవారం సాయంత్రం సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి ఢిల్లీలోని ఇందిరాభవన్లో ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో పాటు గంటకు పైగా చర్చల అనంతరం విలేకరులతో ఆయన మాట్లాడారు. మంత్రివర్గ విస్తరణ అంశం ఏడాదికి పైగా సాగడానికి కారణం ఏంటని ఏకాభిప్రాయం కుదరలేదా అన్న విలేకరుల ప్రశ్నకు బదిలిస్తూ వారు అన్ని విషయాలపై లోతుగా సమాచారం తీసుకున్నారు. త్వరలో అన్ని విషయాలు కొలిక్కి వస్తాయని ఆశిస్తున్నామని చెప్పేసి అయితే చెప్పిండు. అట్లనే ఉగాదిలోపు ఏమైనా నిర్ణయాలు ఉండే అవకాశం ఉందా, మరో సమావేశమైనా ఉంటుందా, ఇదే చివరిదాన్న ప్రశ్నకు బదిలిస్తూ అన్ని విషయాలైనా చర్చించారు. మా నుంచి సమగ్ర సమాచారం తీసుకున్నారు. తుది నిర్ణయం ఏఐసీసీ తీసుకుంటుందని చెప్పేసి కూడా చెప్పిండు. మొత్తంగా మంత్రివర్గ విస్తరణకైతే పచ్చ జెండా ఊపిరు.